హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి పార్ట్ 2 అండి. కథాన్ పట్టు ముక్కలండి ఇవి. 4 మీటర్స్, 4 మీటర్ల ముక్కలండి ఇవి. అయితే ఫస్ట్ ఒక వీడియో చేశాను, ఇంకొంచెం ఉన్నాయండి. ఇది కూడా వీడియో చేస్తామని చెప్పి రెండో వీడియో చేస్తున్నాను. అన్నీ ఒకేసారి అంటే కలర్స్ అర్థం కావట్లేదండి, అందువల్ల ఇవి 4 మీటర్లు వస్తాయండి. ఇది వచ్చేసరికి కథాన్ పట్టు ముక్కలు 4 మీటర్లు. లంగాకైతే సెట్ అవుతాయండి ఇవి. లంగా జాకెట్కి, లంగా ఓనికి కూడా వేసుకోవచ్చు. ఓని వేరేగా డిఫరెంట్గా తీసుకోవాలి. ఇది బ్లౌజ్లా సెట్ చేసుకున్నాం అనుకోండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇది ముక్క 4 మీటర్ల ముక్క, 4, 4.5 అలా వస్తుందండి. 3.5 కన్నా ఎక్కువ వస్తుంది కానీ తక్కువ అయితే రాదండి. పెద్ద పిల్లలకి కూడా లంగా జాకెట్ సరిపోయిద్ది. అయితే దీని మీదకి ఓనీ సెట్ చేసుకొని ఓనీ లాగైనా సెట్ చేసుకోవచ్చు అండి. 300 అండి, 299 అండి, ఓన్లీ 299 అండి. అయితే కలర్స్ ఉన్నాయండి చూడండి. ఇది లైట్ పీచ్ కలర్ అండి, కనకాంబరం కలర్, నిండు కనకాంబరం కలరు, చాలా బాగుంది. ఓకే, ప్రతిదానికి పళ్ళు కంపల్సరీ ఇస్తాడండి. ఆ పళ్ళు అనేది మీరు బ్లౌజ్ సెట్ చేసుకొని కుట్టుకోండి. ఓకే, ఇదిగోండి, దీనికైతే సేమ్ కలరే ఇచ్చాడు. ఇది పళ్ళు లాగా ఇచ్చాడండి. ఇదిగోండి, సేమ్ ఇలా ఇలా వచ్చిందండి. ముక్క అనేది మీకు ఎలా వచ్చింది అంటే బార్డర్ ఇలా వచ్చి చిన్న చిన్న డాట్స్ ఇలా వచ్చిందండి. చూడండి, మళ్ళీ చూడండి, మీకు చూపిస్తాను. ఇలా చుక్క వచ్చింది. ఓకే, చిన్న చిన్న చుక్క అయినా అసలు ఇది ఒక్క లంగా కుట్టి ఇది బార్ జాకెట్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఓన్లీ 299 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా షిప్పింగ్ ఛార్జ్ పెట్టుకొని ఆర్డర్ చేసుకోండి. ఓకే, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని బుట్టీస్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకే, ముక్క ఎలా ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు ఇచ్చాడు కదా, దీని ముక్క బుట్టీస్ అన్నీ ఇలాగే వచ్చిందండి. అయితే మీరు పళ్ళు అనేది కంపల్సరీ వస్తుంది ప్రతి ముక్క కూడా, చూసి ఆలోచించుకొని తీసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి 4 కలర్స్ వచ్చాయండి ఒకటే ముక్కలో. మీటర్ మీటర్ ముక్క ఇచ్చాడు, ఒక్కొక్క కలరు మీటర్ మీటర్ వచ్చాడు. అయితే అది బారుగా లంగా కుట్టిస్తే కలర్స్ కలర్స్గా భలే వస్తుందండి, మంచి కలర్స్. ఇది గ్రీన్, పీచ్, వెనక్కి తిప్పున్నాను. ఇదిగోండి, ఇది బిస్కెట్. ఇలా ఇలా 4 మీటర్లు వచ్చాయి అన్నమాట. అలా 4 ఒకటే ముక్క లాంగ్ లంగా కుట్టేసి మనం కలర్స్ కలర్స్గా భలే ఉంటుందండి. ఇది కుట్టాక భలే అందం వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి, లోపల కూడా ఉన్నాయి చూడు కలర్స్. అలా ఒకటే కలర్గా దీంట్లాగే ఒకటి గ్రీన్ వచ్చిందండి, అది బాగా సేల్ అయింది పోయినసారి ముక్కలో. ఇప్పుడు వేసే దాంట్లో కూడా ఉంది. ఇది రాణి కలర్ బార్డరు చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా, చిన్న బుట్టీస్. దీనికి రాణి కలర్ ఓని వేస్తే ఎంత బాగుంటుందోనండి, నిజంగా చాలా బాగుంటుంది. ఓకే, పెద్ద పిల్లలకి లంగా జాకెట్ అయిద్దండి. ఓకేనా, వైలెట్ కలరు. ఇది వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చి కొంచెం పైకి జరుపుకున్నాను, బార్డర్ కనపడలేదు, ఇలా వస్తుంది బార్డర్. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇందాక వచ్చేసరికి ఎమరాల అదే బ్లూ చూసాము. ఇప్పుడు పచ్చదానికి రెడ్ కలర్ చాలా బాగుందండి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. రెడ్ కలర్ జాకెట్ వేసుకున్నా, దీని పళ్ళు వచ్చింది కదా, ఆ పళ్ళు కలర్ జాకెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. అయితే ఇది చూసారా, ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది, ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, అది మీరు చూసుకోండి. ఓకే, నేను చూపిస్తా చూడండి. ఇదిగోండి శారీ, ఇది మొత్తం ఇదేనండి వచ్చింది. పళ్ళుకి వచ్చేసరికి ఇలా పళ్ళు ఇచ్చాడు. పళ్ళు తర్వాత ఇక్కడ ఒక ముక్క చిన్న వేస్ట్ ముక్కలాగా ఇచ్చాడు. ఈ ముక్క మారిందనమాట డిజైన్. ఈ ముక్క మాత్రం మారింది, కొరవంతా అదే వచ్చింది. ఇది అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. 8 సంవత్సరాలు 9 సంవత్సరాల పాపాయికి లంగా జాకెట్ అయిపోయిద్ది. ఓకేనా? ఇది వేస్ట్ ఏం పోదండి, బాగుంది ముక్క కలర్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇట్లా నలిగినట్టుంది కదా, ఐరన్ చేస్తే చాలా నీట్గా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది చూసారా, బ్లూ రాణి కలర్ బార్డర్, చిన్న బుట్టీస్, ఎంత బాగుందో, నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసరికి మొత్తం ఆల్ కలర్స్ ఇలా వస్తుందండి. కాకపోతే ఇది అర మీటర్ అర మీటర్ ఇచ్చాడు కదా, అయితే అది మీటర్ మీటర్ ఇచ్చాడు. కుచ్చి కూడా నీట్గా కనపడిద్ది అనమాట. అది కుట్టితే చాలా అందం వస్తుందండి. నాకు కుట్టే అంత టైం ఉండట్లేదు, లేకపోతే నేనే కుట్టి చూపించేదాన్ని. లంగా బాగుంటుందండి. ఓకే, ఈ లోపల చూద్దాం, ఏదైనా ఆర్డర్ అనేది వస్తే అమ్మేద్దాం, లేకపోతే నేనే కుట్టి వీడియో చేస్తాను. ఇది కూడా సూపర్ ఉంటుందండి. ఇది పోయినసారి 2 3 వీడియోస్ 2 వీడియోస్ చేస్తే 2 వీడియోస్లో 2 2 ముక్కలు వచ్చాయి. అప్పుడు పెట్టాను, చాలా బాగా సేల్ అయింది. మళ్ళీ ఇంకో ముక్క వచ్చింది, ఇది ఒక్కటే వచ్చిందండి అన్ని పీసుల్లో కల్లా. ఇది ఒక డిజైన్గా బాగుంటుంది లంగా కుట్టిస్తే. మీరు ఎప్పుడైనా ట్రై చేసే కుట్టించిన వాళ్ళు మాకు ఫోటో పెట్టండి అండి, నేను యూట్యూబ్లో పెడతాను. ఓకేనా? చాలా బాగుంటుంది లంగా కుట్టించి. ఈ బ్లూ ఓని వేయచ్చు, గ్రీన్ ఓని వేయచ్చు, ఏ కలర్ వేసినా కూడా సెట్ అయిపోద్దండి. ఓకేనా? ఎవరికైనా బాగుంటుంది. అంటే కొంచెం పిల్లలు తెల్లగా ఉన్న పిల్లలకైనా, రంగు తక్కువ పిల్లలకైనా బాగుంటుంది అంటే ఈ కలర్ బాగుంటుందండి. ఓకేనా? Thank you అండి.